ఈరోజు అయితే మనం లిడిల్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఈరోజు ఇవాళ సండే కదా, లిడిల్ పోయి షాపింగ్ చేద్దామని చెప్పేసి పోతున్నాం. ఇవాళ లిడిల్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం. దర్వాజాలు ఇట్లా బంద్ చేద్దామా, తీయాలి. ఇక ఓపెన్ చేస్తే మొత్తం బొకేలు గికేలు అన్నీ ఇక్కడ ఉన్నాయి. అయితే ఇక బేకరీ ఐటమ్స్ ఉంటాయి. బేకరీ ఐటమ్స్ ఎట్లున్నాయో చూడరు, మస్తు ఉన్నాయి కదా. సెవెంటీ ఫైవ్ పీ అట. అన్నీ మంచి మంచిగా ఉన్నాయి. అన్నీ చాక్లెట్లే, ఇవన్నీ చాక్లెట్లే. చిన్నపిల్లలు అయితే మస్తు ఉంటాయి ఇవి చాక్లెట్స్. చూయింగ్ ఇవి చాక్లెట్లే, ఇవి చాక్లెట్లే, అన్నీ చాక్లెట్లే, మొత్తం chocolates. Kit Kat two ninety nine, Kit Kat one seventy nine, నాలుగు చాక్లెట్లు వస్తాయి. ఇక్కడ స్నికర్స్ ఉన్నాయి, పోరాళ్ళు ఆడుకుంటారు. మొత్తం చాక్లెట్లే, మస్తు ఉన్నాయి ఇవి. కర్రోళ్ళే, అంత కర్రోళ్ళే. వీళ్ళు ఈడికి వెళ్ళొస్తారో తెలియదు. కుకీస్ మస్తు ఉన్నాయి, ఇక్కడ బిస్కెట్స్ ఉన్నాయి. అయితే ఆల్కహాల్ సెక్షన్, ఆల్కహాల్ సెక్షన్లో మంచి మంచి బ్రాండ్స్ అయితే ఉన్నాయి. అన్నీ మనం చూసినాయి అని ఇవన్నీ మనకు సెట్ కావు. స్టెల్లా, సన్ మిగ్యుల్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. కరోనా ఉంది, అన్నీ ఉన్నాయి. అన్న ఏం తీసుకుందాం అన్న? అయితే కరోనా తీసుకుంటున్నాం. కరోనా రేట్ వచ్చేసి టెన్ ఫార్టీ నైన్ ఉంది. ఇదే బియరు. క్యూలకు అయితే పోతున్నాం కానీ ఇక్కడ ఇంత పెద్ద లైన్ ఉంది. ఇంత పెద్ద లైన్లో మనం ఎడ పోతాం? ఇట్లకి వెళ్ళిపోదామంటే అట్లా పోరాదు, అట్లా పోరాదు. ఇంకేమన్నా తీసుకుందాం అని చెప్పి చూస్తున్నాం. ఇక్కడ అన్నీ అయితే ఫ్రోజన్ ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. మనమైతే కరోనా బీర్లు తీసుకున్నాం. లిడిలో మీరు చూసుకున్నట్టయితే ఎంత పెద్ద క్యూ ఉంది చూడండి, లైన్లో నిలబడ్డా. ముంగటికి వెళ్ళి చూపిస్తాం మీకు పేమెంట్ ఎట్లా చేయాలి ఏంది అని. మనమైతే తీసుకున్నాం. క్వాంటిటీ నీడెడ్ మూడు యాడ్ అయినాయి, అయిపోయింది. ఫినిష్. అసిస్టెంట్ వస్తుంది, అసిస్టెంట్ అయితే వచ్చింది, హెల్ప్ చేసింది. Thank you. Lidl plus app అవుతుంది మనది. యాప్ స్కాన్ చేయను, అయిపోయింది. పే బై కార్డు, ఇక్కడ పేమెంట్ అయితే అయిపోయింది. రిసీట్ వచ్చేసింది. Thank you very much అన్నారు. మనమైతే షాపింగ్ అయిపోయింది. వీకెండ్ బిజీ బిజీ ఉన్నది మొత్తం. లిడిల్లో మంచిగా ఉన్నది.
ఇక్కడ ఏం చేసినా ఉత్తగా ఏమన్నా లేపేద్దాం అనుకున్నారనుకో మన ఇండియన్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉత్తగానే దొరికిపోతారు. ఎందుకంటే అన్ని సైరన్లు ఉంటాయి, హారన్లు వస్తూ ఉంటాయి. మన కార్ అయితే ఎక్కడో పెట్టినాం కానీ తాళం దొరుకుతలేదు. కార్ ఎక్కడ ఉందో ఏమో. ఇంతమంది జనాలల్లో మన కార్ ఎడ దొరకాలి? వాడు కుక్కని ఈయన విడిచిపెట్టి పోయిండు పాపం. ఇట్లున్నా చూడు ఇక బయట వెదరు చల్లగా ఉన్నది. అలా ఇంత పార్కింగ్ ఉన్నది చూడు, పార్కింగ్ ఎంత ఉందో. కర్రోళ్ళు వస్తూ ఉన్నారు, అంతా మనోళ్ళే దోస్తులే ట్రాలీ పట్టుకొని. london అయితే ఇంటికాడ పెద్దోళ్ళు చెప్తారు ఎప్పుడు సల్లా బతుకు బిడ్డ సల్లా బతుకు అంటే ఇంత సల్లా బతుకుతామని అసలు అనుకోలే అనుకోలే. ఈ చలి ఎంత ఉందంటే ఇలా ఇవాళ సెవెన్ డిగ్రీస్ ఉంది. కాకపోతే అది ఎన్ని డిగ్రీస్ ఫీల్ లైక్ ఉందంటే వన్ డిగ్రీ లెక్క ఉంది. చల్లగా ఉంది, పావురాలు ఎగురుతూ ఉన్నాయి, మంచిగా ఉంది. london ఎప్పటికైనా మంచిగానే ఉంటుంది కానీ చల్లగా ఉంటే చల్లగా ఉంటుంది అంతా. మీకు ముంగట చూపిస్తా. ఇవాళ ఇంకో సంగతి ఏంటంటే ఇవాళ బిర్యానీ చేస్తున్నాం ఇవాళ ఇంట్లో. మన జింబా అంటాడు బిర్యానీ మస్తు చేస్తాడు. జిప్సీ డిఫెండర్ ఇట్లాంటి దాంట్లో తిరగాలి. తిరుగుతా తిరుగుతా ఒక రోజు మంచిగా ఉన్నది.